ఏలూరు దొండపాడులోని శ్రీనాం దత్తనాథ క్షేత్రంలోని శ్రీ దత్త సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఆడి కృత్తికా మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు కావిడిని ధరించి ప్రదక్షిణలు చేసి మొక్కుబడులు చెల్లించుకున్నారు. కావిడి మహోత్సవంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మూలమూర్తులకు అర్చకులు, ఉత్సవమూర్తులకు భక్తులు పంచామృతాభిషేకాలను అత్యంత భక్తి విశ్వాసాలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు అప్పారావు శర్మ తదితరులు పాల్గొన్నారు.
అసలు ఇక్కడ ఎంతమంది ఉండకూడదు ఫస్ట్ పాయింట్.
బాగా నమ్మకమైంది, చమకం అనువాకం ఉంది. నీళ్ళు పోస్తుంది.
ఆ బకెట్లో ఉంచేసండి బాబు గారు, కొంచెం తీసి. అమ్మా కొంచెం పక్క నాన్న, నువ్వు లోపలికి వస్తే సార్ గురుగారు అనుకున్నాండి.
సార్ గురుగారు.
అన్న కొంచెం అనుకున్నానండి. పోయి యువతల చేతిపై పోయినా నువ్వు అది అలాగా అలాగా. సార్ గిల్లు పక్కన బాబు గారు ఒకసారి.
లక్ష్మీ నామధేయస్య సూర్య అవినాష్ నామధేయస్య.